హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ క్రిస్మస్, క్రిస్మస్ శుభాకాంక్షలు. చాలా చాలా సంతోషంగా ఉంది ఈరోజు. పండుగ అయితే దగ్గరకు వచ్చేస్తుంది. ఏం కొనాలి, ఏం చేయాలి, ఏం అర్థం కావట్లేదు. మీకైతే ఒక పెద్ద సీక్రెట్ కృప దాచింది. ఇన్ని రోజుల నుంచి మీతో పంచుకొని ఒక సీక్రెట్ అయితే కృప దాచిపెట్టిందండి. అది ఈరోజు రివీల్ చేస్తాము. అది ఏంటనేది చూసే ముందు ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీ సపోర్ట్ మాకు అందించండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు ఏంటి ఆ సీక్రెట్ అనేది చూసేద్దాం. సీక్రెట్ అంటే పెద్ద సీక్రెట్ ఏం కాదు, అందరికీ తెలిసిందే. కాకుంటే కృప ఇన్ని రోజులు మీ దగ్గర దాచిపెట్టింది అనమాట. <laughs>
దాచిపెట్టడం కాదు ఫ్రెండ్స్, ముందుగా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు.
సమయం లేదు.
ఈ పని చేయటం ఆపేశాను కాబట్టి, నిజంగా ఆపేశాను కాబట్టి చెప్పలే, లేకుంటే ఉండుంటే ఖచ్చితంగా కనిపించింది అది వీడియోలలో. ఇప్పుడు దుమ్ము పట్టుకుంటే నీట్గా చేసుకుంటున్న పండగ కదా, గుడ్లు కుట్టాలి. అందరే కాదండి, నాయి మాత్రమే.
ఇప్పుడు ఏంది, నువ్వు దీన్ని రిపేర్ చేసి మన ఊరిలో జాకెట్లు బ్లౌజులు అన్నీ కుట్టేయాలన్నా?
అమ్మో అమ్మో అమ్మో, ఎట్టి పరిస్థితులు ఆ పని పెట్టుకుంటే గుట్ట.
ఏమే, ఏమైందా?
నిజంగా ఈ పోయినసారి కదా, అంతకు ముందుసారి నైట్ పగులు కుట్టాను, గుర్తుంది కదా, పూరింట్లో కూర్చొని మూల కూర్చొని కుడతా లేక జాములేసి కుట్టుడే, ఈ టైంలో కూడా కుట్టుడే.
అవునులే.
అందరు పనులు పోయి డబ్బులు సంపాదించుకుంటే మాత్రం మిషన్ పెట్టుకుని కుట్టుకుంటా నేను. నా ఆశ ఏంటంటే పండగకి అంతా డబ్బులు ఇచ్చేస్తారే, ఇంకా ఇంట్లోకి సామాన్ తెచ్చుకోవడానికి ఏదో ఒకటి చిన్న చిన్న వంటలు చేసుకుందామని ఆశతో కుట్టా. అసలు ఒక్కరొక్క రూపాయి ఇలా
అందరు నామాలు పెట్టేశారు.
ఆ టయానికి 10 రూపాయలు కూడా లేదు చేతిలో. అందుకనేసి మానేసాను నేను, కుట్టడం మానేసా.
అదేనా, ఇంకేమైనా ఉందా?
తర్వాత అప్పుడు అంత ప్రెషర్ మీద కుట్టి
అంత ప్రెషర్ మీద కుట్టిన దానివల్ల ఏమైందంటే తనకి థైరాయిడ్ వచ్చింది, చాలా ఇబ్బంది పడింది. అప్పుడు నేనే ఈ మిషన్ కుట్టిన దానివల్లే నీకు థైరాయిడ్ వచ్చిందని మొత్తం మిషన్ అంతా తీసుకెళ్ళి వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే పెట్టేశాను, ఇంక మిషన్ కుట్టబాకు నువ్వు అని.
ఇది మిషన్ తల
ఇప్పుడైతే 2 సంవత్సరాలు అవుతుందా?
అంతే
2 సంవత్సరాలు అవుతుంది. తనకి థైరాయిడ్ అనేది తగ్గిపోయింది పూర్తిగా.
తగ్గింది బాగా.
ఇప్పుడు మళ్ళీ ఏంటంటే పండగలు కదా, బ్లౌజులు అంటే తనయి, వాళ్ళ అమ్మాయి, మా అమ్మాయి, వాళ్ళ ముగ్గురి కుట్టడానికైతే మళ్ళీ రిపేర్ అన్నీ క్లీన్ చేసుకుంటాందనమాట.
నాయి అమ్మాయి
మిషన్ అయితే కొత్తదండి, సెకండ్లే కాదు, కొత్తది కొన్నాం. ఏది ఇప్పుడు కాదు కొనింది, దాన్ని కొని కూడా 4 సంవత్సరాలు అవుతుంది.
కొని 4 సంవత్సరాలు అయిపోతుందిలే.
ఏం డబ్బులు అయ్యా?
పసుపు కుంకుమ డబ్బా
పసుపు కుంకుమ డబ్బులు. పసుపు కుంకుమ డబ్బులు తన పొదుపులు ఉండేటప్పుడు ఇచ్చినారనమాట. ఆ డబ్బులతో కొన్న మిషన్ అండి ఇది, గుర్తుగా ఉండిపోయింది మాకు. చూడండి, చిన్న మిషన్,
అప్పుడు పాత మిషన్ ఉండింది, చాలా ఇబ్బంది పడుతున్నా దాంతో, కుట్టుబడక ఊరికే తెగిపోతే ఎన్నిసార్లు రిపేర్ ఇచ్చినా సరే రిపేర్ వచ్చేది.
పాత మిషన్.
అందుకని దాన్ని మార్చేసి కొత్తది తెచ్చేసుకున్నాను ఇప్పుడు.
కృప, నువ్వు ఎప్పుడు యాడ నేర్చుకున్నావు?
మనకి వెంకటాచలంలో ఫ్రీగా నేర్పిస్తున్నారు. అంతకుముందే బ్లౌజులు కుట్టేది నేర్చుకున్నాను.
అవతల ఆడికి పోయిన తర్వాత ఏంటంటే మోడల్ నేర్పిస్తామన్నారు.
మోడల్. ఒకసారి ఒక ఆమె కోవూరు నుంచి ఒక ఆమె వస్తే ఆమె కూతురికి ఒక డ్రెస్ కుట్టించినావు నువ్వు. నువ్వు కుట్టి పెట్టుంటే ఆ పాప వేసుకుంటే భలే ఉండింది.
నేను కుట్టి పెట్టినాను.
చిన్నారి పెళ్లి కూతురు డ్రెస్ అనేది ఆల్రెడీగా కుట్టేలే.
చిన్నారి పెళ్లి కూతురు అప్పుడు అక్కడ నేర్పించారు అనమాట.
ఫేమస్. భలే డ్రెస్ భలే కుట్టిందండి ఆడపిల్లకాయలకి.
బాగా కుట్టా లేరు, ఖచ్చితంగా నేర్చుకునేదాన్ని నిజంగా.
మాకైతే ఆడపిల్లలు పుట్టింటే బాగా కుట్టిండేది. మగపిల్లకాయలు కాబట్టి చెప్తున్నా, షర్ట్లు నేర్చుకుంటే నువ్వు వింటే కదా.
అవి రాదు కానీ అప్పుడు అవి నేర్పించుంటే ఖచ్చితంగా నేర్చుకునేదాన్ని నేను.
ప్యాంటు షర్ట్ నేర్చుకో, ఇంట్లో ముగ్గురున్న మగవాళ్ళమే.
మీరు బ్రహ్మాండంగా బయట కొనేస్తున్నారు, ఇంట్లో కుట్టేదనుకుంటే అయ్యే ఫ్యాషన్ కొంటలా.
<laughs> ఖర్చు తగ్గిపోతులే, నువ్వు కుట్టేస్తావు అప్పుడు.
నేను మోడల్ కుట్టలేను కదయా.
ఇదిగో అండి, తను మిషనే కాదు మగ్గం వర్క్ నేర్చుకున్నాటికి వెళ్ళిందనమాట. ఇక్కడి నుంచి చాలామంది మగ్గం వర్క్ దూరం పెడతలేవా.
మగ్గం వర్క్ ఏమో చూపించకూడదు అనుకుంటా.
సరే నీ ఫోటో చూపిస్తా అయితే.
నా ఫోటో వారికి
ఇదిగో తను ఏంది బాగా రావట్లేదు. ఇదిగో అండి, పెళ్ళిగాక ఫోటో అంతా మరకలు పడిపోయింది.
చాలా రోజులు కదా,
పెళ్ళిగాకన ముందు ఇక్కడ స్వర్ణ భారత్ అని అక్కడికి వెళ్ళి చాలామంది ఫ్రీగా నేర్చుకున్నారనమాట.
మొన్నగాని వచ్చారు వాళ్ళు.
అదే మా బాయ్స్కి కూడా ఉందండి కార్ డ్రైవింగ్ అని, ఇంకా ఏమో చేస్తా అంటారు, మనకు తెలియదు దాని గురించి.
మళ్ళీ
నేను చదువుకుంది కూడా అక్కడే, స్వర్ణ భారత్ దగ్గర అక్కడే నేను కూడా చదివింది చిన్నప్పుడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. చూడండి, ఈ మిషన్ ఇప్పుడు తను బిగించి ఏదైనా ఇప్పుడు నాకు ఒక షర్ట్ అయితే కుట్టియాలి.
నీకు కుట్టియాలా?
టైట్ లాగా ఒక షర్ట్ ఉంది, త్వరగా కానీ ఎలా ఫిట్ చేస్తావు?
తాడు పెట్టాలి అసలు కాదు, కొత్త తాడేసానా, చాలా టైట్గా ఉంది, నువ్వు పెట్టాలి.
తాడు కూడా కొత్తది. అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. అందరికీ మళ్ళీ మళ్ళీ క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ నైటే కదా తిరిగేదా, ఏమంటుందన్నా? నాకు గుర్తుంది కానీ నాలుగు తిరగదు కాబట్టి నువ్వే చెప్పాలి.
నాకు కూడా అదే పరిస్థితి, నాకు కూడా రాదు.
కేర్లెస్సా కాదు, క్యారెల్స్.
క్యారల్స్
ఈరోజు నైట్ తిరుగుతారండి మేము. అయ్యా అసలు ఎప్పుడే డిసెంబర్ పెట్టిందా జెండా, అది ఎగరేలేదు ఆ నక్షత్రమా కృపా.
కాదు, పోయేసి వీడియో పెట్టేసిన తర్వాత వెళ్ళేసి తెచ్చేద్దాం సరేనా?
ఈరోజైనా పోయి తేవాలి.
ఇది బిగించియా, చాలా టైట్ ఇదే, కొత్త తాడా, తాడు దిగిపోయింది.
నక్షత్రం వేయాలి. తాడా టైటా? ఆ రోజు కూడా నేనే పెట్టింది.
నువ్వే ఇద్దరం పెట్టాము, లూజ్ అవుతుంది.
పట్టుకో తాడాడా, చక్రం తిరగనివ్వకది. ఓరి నాయన ఏంది ఎంత టైట్ ఉంది ఇదా.
దానివల్ల కొత్త మిషన్ లాగా ఉన్నది.
చాలా హ్యాపీ అండి. ఇగో చేపల బౌండ్లు తుప్పు పట్టిపోతాయి పండగ వల్ల. పండగకి ఇల్లు రెడీ అయిపోద్ది, పెయింట్ వేసేద్దాం అనుకున్నాం కానీ ఏం జరగల, ఒక్క పని జరగల.
అయ్ కొత్త మిషన్.
దానిపైన ఆపు.
ఏయ్,
దుమ్ము పట్టుకుంది.
తుప్పు పట్టిపోయింది కదా కృప, వాడాలి వస్తువులు. అవును కదా. మోడల్ జాకెట్లు, తను వేసుకునే జాకెట్లు ఇంకా చాలా మందికి కూడా కుట్టింది మా ఊరోళ్ళకి.
ఏది షర్టా?
ఏం పేరా? ట్రైలర్ అమ్మ, టైలర్ అమ్మ.
ఎవరు? టైలర్ అమ్మ, టైలర్ అమ్మ అనాలి నన్ను నువ్వు. డబ్బులు ఎత్తుకొని షర్ట్ ఎత్తుకొని వచ్చేసి ఫస్ట్ పోని నేనే కుడుతున్నా.
ఇప్పుడు బులుగు సెట్ ఎత్తుక్కు రావాలి నేను.
ఇప్పుడు బులుగు షర్ట్ తెచ్చుకో, బులుగు దారం వేస్తున్నా నేను.
సరే. టన్ టా టా టా. కృపా, ఫస్ట్ బోని నువ్వే కొట్టాలి.
డబ్బులు కానీ తేవాలి, డబ్బులు తేవాలయో,
ఫస్ట్ కస్టమర్. డబ్బులు చిల్లర లేదు, ఫ్రీ. ఫ్రీ కాదు, బాకీ. ఫస్ట్ పొద్దున్నే బాకీ ఫస్ట్.
బాకీ చేయకూడదు.
ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఉందండి. ఇదే దినాలలో చాలా రకాలుగా ఇబ్బంది పడేవాళ్ళు మేము. కానీ మాకు మీరిచ్చిన దీవెనల వల్ల పుష్కలంగా పుష్కలంగా చేపలు పడుతున్నాయి. 10 రూపాయలు సంపాదించుకోగలుగుతున్నాము. మీరు ఇచ్చిన సపోర్టు చాలా చాలా thanks అండి. లేకుంటే తను ఈ పోయిన క్రిస్మస్కి కలుపు
ఈ టైంలో కలిపి వచ్చి
పోయి వచ్చి పులిహోర అన్నం వండింది.
పులిహోర
ఆ నైటు అంటే నైట్ వస్తారు కదా, ఇంటికి వస్తారు, అందుకని తను ఒకటే. ఎంతమందికి ఉండేవారు రోజా?
అంటే చాలా మంది అందరికి ఒక్కదాన్నే
చాలా మందికి వండేసిందండి. నేనంటే చర్చి దగ్గరికి వెళ్ళి డెకరేషన్ పనులు ఇవన్నీ చూసుకుంటూ ఉన్నాను. తను ఒక్కటే చాలా బాగా అందరికి నచ్చింది. అందరికీ పులిహారం కంటే పచ్చడి, మినుముల పచ్చడి భలే అయిపోయింది.
పచ్చడి బాగా నచ్చుద్ది.
అది ఖాళీ అయిపోయింది ఫస్ట్. భలే చేస్తుంది కృప పచ్చళ్ళ వారికి.
ఏమో ఆ టైం అట్లా కుదిరేసింది, కానీ చెయ్యాలి, ఏదో ఒకటి చెయ్యాలి. ఫ్రెండ్స్ ఇంకా సీక్రెట్ కానీ పోయినసారి ఇదే దినాల్లో చిన్న వ్యాపారం చేస్తున్నాము, మాకైతే సెట్ అవ్వలేదు అది.
చిల్ల వ్యాపారం చాలా సెట్ కాదండి. అలాంటి మాకు అసలు సూట్గా అలాంటి ఇంక చెయ్యం కూడా.
అది సెట్ అవ్వదు.
చిన్న వ్యాపారం ఒకటి చేసాము ఇద్దరం కలిసి మాట్లాడుకొని, చీరల వ్యాపారం. అదిగో అదిగో ఈ మిగిలిన చీరలు అనమాట ఇవి.
నేను గుర్తుకున్నా మిగిలింది కాదు, నేను ఇష్టపడి పక్కన పెట్టేసాను.
ఆ చీర చీరలండి. చీరలు అయితే నేనైతే బాగా ఒక వడ్డీకి అప్పు తెచ్చి కొన్ని డబ్బులు మేము పనులకి వెళ్ళి సంపాదించిన డబ్బులు అవి కలిపి చీరలు తెచ్చేసాం. ఆ చీరలు వచ్చి అమ్మటం స్టార్ట్ చేసాం అనమాట. అప్పు రేటుకి కాదు, చేతి మీద ఎవరు డబ్బులు ఇస్తే వాళ్ళకి ఇచ్చేస్తాం అన్నట్టుగా అమ్మటం చేసాం అనమాట.
హలో అయ్యా కస్టమరు, నువ్వు డబ్బులు ఇస్తే కుట్టుపడుద్దంట,
కుట్లు పడట్లేదే. అంతేందా? ఆయిల్ వేయాలయా?
నువ్వు ఆయిల్ తెచ్చి నాకా
ఆయిల్ వేయాలి దానికి.
అదే ఆయిలే ప్రాబ్లం.
ఆయిల్ చాలా రోజులు అవుతుందా? అప్పుడు అండి ఆ చీరల వ్యాపారం డబ్బులు ఇస్తేనే చీర ఇస్తాం అన్నట్టుగా పెట్టాము. ఎంత ప్రయత్నం చేసినప్పటికీ ఎట్లేదన్నా ఎంత బాగుంటాయి?
అప్పులు పోయినాయి.
17,000 బాగుంటుందా? 17,000 రూపాయల చీరలు అప్పులు అయిపోయినాయి.
అప్పులు
అవి ఇంకా మేము ముగించుకున్నాం, వాళ్ళని అడగలేక. పాపం వాళ్ళు కూడా లేనోళ్ళు, ఇంక మేము ఇంక అడగలేక దాన్ని వదిలేసాం.
అడగలే.
ఇంకా ఆ టాపిక్ గురించి మర్చిపోయాము. అది అలా చేసామండి. అప్పుడు తనకి ఎన్ని చీరలు మినిమం ఒక 25 చీరల దాకా మిగిలిపోయినాయి. మిగిలిపోవటం కాదులే, అందరూ అప్పులు అడగతా వచ్చేలేకే లేవు చీరలన్నీ అయిపోయినాయి అని పక్కన పెట్టి వాటిని రిటర్న్ ఇచ్చేద్దాం అనుకున్నాం.
అప్పులు అయ్యేసరికి ఆపేసాం.
అప్పుడు ఒక ఐడియా వచ్చింది, అరే కృపాకి నేను ఇక కొనలేని చీరలు అని ఒక ఐడియా వచ్చింది నాకు కూడా. తలకు కూడా ఇట్ల మీద మోజు, ఇట్ల మీద నాకు కావాలి అల్లేట్టుకోలేదు.
లేవు అనేంత లేకుండా అయిపోయింది.
కళ్ళు మూసుకొని 20 చీరలా, 20 చీరలు ఉంటాయా? 20 చీరలు కృప మొత్తం నీకే, నువ్వు ఎన్నేళ్ళు కట్టుకోవాలి చెప్పి ఇచ్చేసా. అవి అనమాట అప్పుడు తను కట్టుకునేది ఈడియాలలో. ఫంక్షన్కి వెళ్ళాలన్నా ఈడియాలకి అన్ని రకాల చీరలు, అంటే 300 రూపాయల చీరలు. ఎంత చీరలు పెట్టింది మనం? 300,
300, 400.
300, 400, 500, 200, 200, 200, 200 ఈ రకాల చీరలు అండి.
200.
మొత్తం అన్నీ దుమ్ము రేపేసింది అనుకోండి చీరలు.
లే అసలు
ఇంకా ఉండే అట్లకి కుట్టుకోసి
ఇలాంటి రోజు నాకు మళ్ళీ రాదని చెప్పేసి మొత్తం దాచి పెట్టేసా.
అవి తను కట్టుకునే చీరలు అనమాట. కానీ లాస్ అయింది మాకు, చాలా లాస్ అయింది చీరల మీద. కానీ గుడ్లు మిగిలేలే అని, గుడ్లు మిగిలి అంటే మేలే కదా. కొన్ని బాకీలు తీరినాయి ఆ పండగలలో, పిల్లలకి కొన్ని బట్టలు కొన్నాము, మాకు కొన్ని ఖర్చులు అన్నీ తీరినాయి అనమాట పండగలలో. నష్టం రాలా, అట్టని ఆదాయం రాలా. పోయి ఒకవేళ ఆదాయం వచ్చుంటే మేము అప్పులు ఇచ్చాం చూసావా, వాళ్ళు ఇచ్చుంటే అవి ఆదాయంగా మిగిలిపోయినాయి. వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి వదిలేసుకున్నాం.
అంటే పొయ్యట్లేదు కదా దారం.
ఇప్పుడు ఏం దీనికి ఆయిల్ వేయాలా?
ఆయిల్ కాదు, దారం అయిపోయిందండి, అందువల్ల కుట్టు పడలేదు.
ఏమదా మిషన్ బాగుంది కదా, రన్నింగ్ లైన్ ఉంది కదా, కుట్టచ్చు కదా.
ఇది దారం అయిపోయింది. బాగుంది, బాగానే బాగానే ఉంది.
ఇదండి ఒక వీడియో. కృప ఏ విధంగా కటింగ్, ఒక బ్లౌజ్ కుట్టడానికి ఎలా కట్ చేస్తుంది, ఏ విధంగా కట్ చేస్తుంది అనేది వీడియోలో అయితే ఖచ్చితంగా వీడియోలో పెడుతుంది.
ఒక వీడియో ఖచ్చితంగా
కానీ తొలి పరిచయం ఈ మిషన్ ఇదండి వీడియో. వీడియో అయితే మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోకి లైక్ చేయండి. మా ఛానల్
బోరింగ్ వీడియో అయితే అనుకోవద్దు, మా సంతోషాలు
బోరింగ్ అసలు ఏం లేదు.
మా బాధలు మీతో షేర్ చేసుకుంటున్నాం. ఇదేనండి. Okay, bye.
Bye.